Hyderabad Warangal National Highway నుండి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే డబల్ రోడ్ నుంచి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో సింగిల్ బీట్ రోడ్కి సెకండ్ బిట్టు. మనకు సింగిల్ బీట్ రోడ్డు అక్కడ చెట్లు, ఆ చెట్టు ఉందా, అది సింగిల్ బీట్ రోడే. అక్కడ ఊరుంది, అది గుడి కనబడుతుంది, అది ఊరు. దీనికి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉందండి. 6 ఎకరాల సైటు, డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్టు, సూపర్ ఉంది. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది సైటు. డాంబర్ రోడ్ second bit, pure red soil అండి. సాగులో ఉన్న వ్యవసాయ భూమి ఇది. మనకు హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి 10 వస్తుంది, డబల్ రోడ్కి 5 కిలోమీటర్లు వస్తుంది. ఇది వచ్చేసి డాంబర్ రోడ్కు second bit, near by village, pure red soil ఉంది. మళ్ళీ చుట్టూ ఇట్లా ఫెన్సింగ్ ఉంది, మొత్తం పోల్స్ వేసిండ్రు అన్నట్టు, మొత్తం పోల్స్ వేసిండ్రు. ఏది స్టోన్ పిల్లర్స్. 2 బోర్లు ఉన్నాయి ఇందులో. అలాగే కిందికి వస్తుంది, స్టెప్ బై స్టెప్ మంచిగా ఉంది. అంటే మనకు ఒక వాస్తులాగానే ఉంది అనుకోండి. ఈస్ట్ సైడు కిందికి వస్తుంది, వెస్ట్ సైడ్ హైట్లో ఉంటుంది ల్యాండ్. ఇదంతా ఇప్పుడు ఇందులో ఉలువలు అలికిళ్ళు. ఉలువలు అంటే మనకు పప్పులు ఉంటాయి కదా, బోర్లేమో కింద ఉన్నాయి 2. చుట్టూ మొత్తం ఫెన్సింగ్ ఉంది, స్టోన్ పిల్లర్స్. మొత్తం 6 ఎకరాలు ఇది. బోర్లు 2 ఉన్నాయండి, 2 సక్సెస్ఫుల్ ఉన్నాయి. ఇందులో కంప్లీట్గా ఇంతకుముందు వరి పెట్టిండ్రు, ఇప్పుడు కటింగ్ అయింది.